అందరికీ నమస్తే అండి. పులివెందుల, కుప్పం, పుంగనూరు, మాచర్ల ఇలా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక 20-25 నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ రాజకీయం 24/7 365 డేస్ చైతన్యంగానే ఉంటాయి. పొలిటికల్ సీజన్తో సంబంధం లేదు, ఎన్నికతో సంబంధం లేదు. అది సర్పంచ్ ఎన్నిక అవని, ఎంపీటీసీ ఎన్నిక అవని, జెడ్పీటీసీ ఎన్నిక అవని, ఎమ్మెల్యే ఎలక్షన్ అవని, ఎంపీ ఎలక్షన్ అవని, ఎప్పుడు వాళ్ళు చైతన్యంగానే ఉంటారు, గొడవలకు సిద్ధంగానే ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల జడ్పీటీసీ స్థానానికి ఎన్నిక జరుగుతుందంటే మాత్రం ఎందుకు ఊరుకుంటారు? పైగా అక్కడ బలం పరంగా చూస్తే వైసీపీది పై చేయి, కానీ అధికారము, పెత్తనము, అజమాయిషి, వ్యవస్థల మేనేజ్మెంట్ పరంగా చూస్తే టీడీపీది పై చేయి. కానీ వాటర్లో ఉన్న బలం మాత్రం వైసీపీదే. మొదటి నుంచి కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి పులివెందుల ఓట్లు అంటే వైసీపీ, జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ ఫ్యామిలీకే కదా. సో అందుకే ఇక్కడ అక్కడ పోరు రసవత్తరంగా మారింది. దీన్ని రసవత్తరంగా మార్చడంలో పాపం అంటే ఎంత రసవత్తరంగా ఉందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇతర ప్రాంతాల వాళ్ళు పులివెందుల జడ్పీటీసీ స్థానం మీద బెట్టింగ్లు వేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ భీమవరము ఆ ప్రాంతాల్లోనూ, అలాగే హైదరాబాద్లోను కొన్ని ప్రాంతాల్లో కూడా పులివెందుల జడ్పీటీసీ స్థానం ఎవరు గెలుస్తారనే దాని మీద బెట్టింగ్లు, వందల కోట్ల బెట్టింగ్లు జరిగిపోతున్నాయి. మ్యాక్సిమం వైసీపీకి ఫేవర్గానే జరుగుతున్నాయి, వైసీపీయే గెలుస్తుంది అని. ఎందుకంటే పులివెందుల అంటే వైసీపీని తప్ప వేరే పార్టీని ఊహించరు కదా. కానీ కొంతమంది టీడీపీ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మేము గెలిచి చూపిస్తామని చెప్పి బెట్టింగ్లు, బేరాలు జరుగుతున్నాయి. సో మరోవైపు గ్రౌండ్ లెవెల్లో అక్కడ చూస్తే కొట్లాడుకుంటున్నారు, మామూలుగా లేదు. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మ్యాక్సిమం అక్కడ ఎలా జరిగిందంటే కడప జిల్లాలో 2 జడ్పీటీసీ స్థానాలకు ఉప ఎన్నిక జరుగుతుంది. అందులో ఒంటిమిట్ట ఒకటి, పులివెందుల ఒకటి. ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాన్ని మ్యాక్సిమం ఏకగ్రీవం చేయడానికి కూటమి ప్రయత్నించింది. ఆ జిల్లా మంత్రి ఆయన రాంప్రసాద్ రెడ్డి గారు రంగంలోకి దిగారు, ఆ జిల్లా నాయకులు రంగంలోకి దిగారు, మ్యాక్సిమం ట్రై చేశారు. కానీ ఎవరు కూడా విత్డ్రా చేయడానికి ఒప్పుకోలే. దాంతో అక్కడ అభ్యర్థులు ఉన్నారు, పోటీ అనివార్యమైంది. పోటీ కూడా హోరాహోరీగానే జరగబోతోంది. అది రాజంపేట నియోజకవర్గం. అక్కడ ఎమ్మెల్యే కూడా వైసీపీ ఎమ్మెల్యే ఉన్నారు. పైగా అక్కడ నుంచి రాజీనామా చేసింది ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఆయన ఎమ్మెల్యే. కాబట్టి తన సిట్టింగ్ స్థానాన్ని తను గెలిపించుకోవాల్సిన అవసరం తనకు ఉంది కదా. కాబట్టి వైసీపీ కూడా ఆ స్థానాన్ని ప్రెస్టీజియస్గా తీసుకుంది. మరోవైపు పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి సొంత స్థానం. సో ఇక్కడ కూడా ఈ స్థానాన్ని గెలిపించుకోవడానికి ఒకవైపు అవినాష్ రెడ్డి గారు, మరోవైపు సతీష్ రెడ్డి గారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు మామ రవీంద్రనాథ్ రెడ్డి గారు, ఇట్లా మ్యాక్సిమం కడప జిల్లాలో ఉన్న వైసీపీ ముఖ్య నేతలందరూ కూడా పులివెందుల మీద ఫోకస్ పెట్టారు. ఇలా జరుగుతోందనమాట. సో ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీకి అధికార బలం ఉంది కాబట్టి గతంలో వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే దౌర్జన్యాలు చేశారో, ఏ విధంగా అయితే కొట్లాడి వెళ్ళారో, ఏ విధంగా అయితే బెదిరించి భయపెట్టి రక్తపాతాలు సృష్టించారో, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏమాత్రం వెనకడుగు వేయట్లా. సో అప్పుడు గతంలో పోలీసులు వాళ్ళకి సహకరించే, ఇక్కడ వైసీపీ వాళ్ళు కొంతమంది కామెంట్ చేయొచ్చు, గతం గురించి ఎందుకు చెప్తున్నావు, ఇప్పుడు జరిగింది చెప్పొచ్చు కదా అని. గతం గురించి చెప్పాలి.
గతం గురించి చెప్పాలి, చెప్పకపోతే ఎలా? అప్పుడు అలా జరిగిందని గుర్తు చేయకపోతే ఎలా? సో అప్పుడు అలా జరిగింది. గతంలో స్థానిక ఎన్నికలు జరుగుతున్నప్పుడు టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు నామినేషన్లు వేయడానికి వెళ్తే వాళ్ళు నామినేషన్లు చించేశారు, కొట్టారు, చేతులు నరికేశారు కర్నూలు లాంటి చోట, కర్నూలు జిల్లాల్లో. సో ఇప్పుడు టీడీపీ వాళ్ళు వంతైంది, అధికారం వీళ్ళదైంది. మరి వాళ్ళే అంత చేసినప్పుడు వీళ్ళు ఎంత చేయాలి? ఏ పార్టీ అధికారం ఉంటే వాళ్ళకి పోలీసుల సహకారం, వ్యవస్థల సహకారం ఉంటుంది కాబట్టి దాన్ని చూసి ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఇంకా రెచ్చిపోతున్నారు. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారు అండ్ వైసీపీ ముఖ్య నేతలను కొంత కొట్టారు, దాడి జరిగింది, చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి. ఇంకా పోలింగ్కి వారం రోజులు ఉంది. ఇప్పటి నుంచే ఇన్ని కొట్లాట్లు, ఇన్ని గొడవలు, ప్రచార అంకం ఇప్పుడు కొంచెం సీరియస్గా ఉందన్నమాట. ఈ టైంలోనే వాగ్వాదాలు, యుద్ధాలు, కొట్లాడుకోవడాలు జరుగుతున్నాయి. సో ఎంత ఉత్కంఠగా ఉంది, ఎంత హోరాహోరీగా జరగబోతోంది ఈ ఎన్నిక అనేది అర్థం చేసుకోవచ్చు. సో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది ప్రస్తుతం అంచనా వేయడం కష్టంగానే ఉంది. ఎందుకంటే చెప్తున్నాం కదా, అక్కడ ఓటింగ్ ఏమో వైసీపీ ఫేవర్, టీడీపీకి ఏంటంటే అధికారాన్ని, పోలీసుల్ని, వ్యవస్థల్ని అన్నింటినీ నమ్ముకున్నారు. ఇక డబ్బులు అంటారా, వైసీపీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి గట్టిగానే పంచుతారు, టీడీపీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి గట్టిగానే పంచుతారు. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you. So content అయిపోయిందండి. యాక్చువల్లీ కంటెంట్కి సంబంధం లేకుండా మనం ఒక ప్రమోట్ చేస్తున్నాం కదా ఒక ఫుడ్ ప్రోడక్ట్, laddupallem.com అని. ఇది ప్యూర్లీ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో సేంద్రియ పద్ధతుల్లో రైతులు ఉత్పత్తి చేసిన రైతు వారి గ్రూప్ నుంచి వీళ్ళు ఇంగ్రీడియంట్స్ కొనుగోలు చేసి చేస్తారు. రాగి, సజ్జ, జొన్న, కొర్ర అండ్ జీడిపప్పు, బాదం, లోటస్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, ఇలా రకరకాల ఒక 20 రకాల లడ్డూలు, అలాగే హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి. అలాగే పిల్లలకి, పెద్దలకి రోగనిరోధక శక్తి అండ్ అన్ని రకాలుగాను ఉపయోగపడే ప్రోటీన్ పౌడర్, పోషకాలు, విటమిన్స్ అన్నీ అందించే ప్రోటీన్ పౌడర్స్ ఒక 3 రకాలు ఉన్నాయి. సో ఇలా వీళ్ళ దగ్గర అన్ని హెల్దీ ఐటమ్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. laddupallem.com అనే వెబ్సైట్ విజిట్ చేయొచ్చు, లేదా 99978399994 ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో అది బుక్ చేసుకోవచ్చు. Thank you.